Welcome to Telugu spicy food channel.
రొయ్యలు వంకాయ కూర తయారు చేసుకుందాం.
రొయ్యకి ఇలా చిన్ని ఘాటు పెట్టుకుని, ఇది రొయ్య మేత అంటారు. ఇలా నల్లగా ఒక చిన్ని సన్న నరంలాగా ఉంటుంది, ఇది తీసేయాలి.
అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసుకుని కొంచెం ఇలా ఇలా అనేసి ఇప్పుడు వాటర్తో కడుక్కు. ముందుగా స్టవ్ వెలిగించుకున్నాను, ఒక కడాయి పెట్టుకున్నాను. దీంతో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు రొయ్యలు వేసుకుని కొంచెం షాలోగా ఫ్రై చేసుకుందాం. రెండు టమోటాలు, రెండు ఉల్లిపాయలు, నాలుగు వంకాయలు, ఏ వంకాయలైనా పర్వాలేదు, ఓ నాలుగు పచ్చిమిరకాయలు కట్ చేసుకుని పక్కన వేరే ఒక కడాయి పెట్టుకున్నాను. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చాక ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్.
ముందుగానే వంకాయల్ని కొన్ని నీటిలో ఉప్పేసుకుని కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు అవి వేద్దాం.
ఒక పావు tea spoon salt, tomato pieces వేసి అన్నీ ఒకసారి కలుపుకుని మూత పెట్టి మగ్గనిద్దాం. పావు టీ స్పూన్ పసుపు. మనం ముందుగానే ఫ్రై చేసి ఉంచుకున్న రొయ్యల్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేద్దాం. ఈ స్పూన్తో వేస్తున్నాను నేను కారం. వేసి అన్నీ కలుపుకుందాం. ఇప్పుడు రొయ్యలు వేసాక రెండు నిమిషాల పాటు మగ్గనిచ్చాం కదా, ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకుందాం. ఒక పావు టీ స్పూన్ ధనియాల పౌడర్, ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కరివేపాకు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యలు వంకాయ కర్రీ రెడీ.